అందరికీ నమస్కారం. యల్లాయపాలెం గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. జూలై పన్నెండవ తారీఖున శుక్రవారం రోజు యల్లాయపాలెం గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి గ్రామోత్సవం తిరునాళ్ళు జరుగును. అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా జరిపించడం జరుగుతుంది. సో దయచేసి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకి పాత్రులుగా పాత్రులగుదురని కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ కూడా రావాలి. అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సాయంత్రం ఏడు గంటల నుంచి. సో వేలాదిగా భక్తులందరూ వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి పా కృపకు పాత్రులగుదురని కోరుచున్నాము. ఈ గ్రామం మా గ్రామంలో గత యాభై సంవత్సరాల క్రితం నుంచి ఈ తిరణాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. సో మా ఊరి పెద్దలు, అంతకుముందున్న పెద్దలు, ఇప్పుడుండే జనరేషన్ అందరూ కూడా కలిసి అమ్మవారి తిరణాలు చేస్తూ ఉన్నారు. సో the భక్తులందరినీ కోరేది ఏంటంటే అమ్మవారి నుంచి దర్శించుకొని అమ్మవారి మొక్కుని పోవాలి, తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాము.
అన్నదానం చెప్పండి.
ఈ అన్నదానం, మహా అన్నదానం. ఈ అమ్మవారు ఎంతో పవిత్రమైనటువంటి ముఖ్యమైనటువంటి అమ్మవారు. మీరందరూ వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారు మీ మనసు యందు కోరికలన్నీ తీర్చి మిమ్మల్ని సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తారు. ఇది మా ఊరి గ్రామ ప్రజల యొక్క నమ్మకం. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని వెళ్తూ ఉంటారు.